అంటే దీనికి దాచుకోవడానికి ఏం లేదు, దీనికి no nothing secret about.
లేదు. But wherever you wherever you were, your mark was specifically సిగ్నిఫికెంట్గా కనిపించేది. మీరు డిస్కమ్లో ఉన్నారు, ఈస్టర్న్ పవర్లో ఉన్నారు, కలెక్టర్స్గా కలెక్టర్గా చాలా జిల్లాలు చేశారు, అండ్ కమిషనర్గా, అండ్ గుంటూరు విజయవాడలో అయితే మీరు సెన్సేషన్, హైదరాబాద్లో కూడా ఫర్ that matter Attapur రోడ్లో మీరు ప్రత్యేకించి ఏంటంటే ఏమన్నా రోడ్ల మీద అడ్డంకులు ఉంటే వాటిని తొలగించడంలో చాలా మంకు పట్టుతోటి వ్యవహరించేవాళ్ళు, ఎవరి మాట వినేవాళ్ళు కాదని. నిజమేనా? ఎంత ఒత్తిడి వచ్చినా?
ప్రకటించడం.
అంటే ఇప్పుడు if I now look back, ఇప్పుడు నేను బ్యాక్ వచ్చాము, నేను అంటే I can look back, నేను ఇంట్రోస్పెక్షన్ చేయవచ్చు, నేను నా థర్టీ ఇయర్స్ జర్నీ ఇవాల్యుయేట్ చేయవచ్చు.
ఈరోజు మీరిచ్చినటువంటి నిధులు ఎక్కున్నాయా గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు, మున్సిపల్ కార్పొరేషన్లకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఎక్కున్నాయా?
సో నేను థర్టీ ఇయర్స్
మనకు
సార్ I think చిన్న సబ్మిషన్ సార్, మీ దగ్గర ఇంకో విండో ఓపెన్ అయినట్టుంది,
జర్నీకి ఇవాల్యుయేట్ చేసినప్పుడు
ముఖ్యమంత్రి గారి మాటలు కోటలు దాటుతాయి తప్ప
కైండ్లీ క్లోజ్ that. ఎక్కువ వస్తుంది మీ దగ్గర ఎక్కడైనా,
ఆయన పనులు మున్సిపాలిటీలకు, పంచాయతీలకు చేరుతాయి.
కైండ్లీ
something else open got open.
ఎక్కువ వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు ఎట్లా ఉంది?
It is okay sir, ఇప్పుడు it is okay sir, okay.
okay, ఇప్పుడు నేను ఆ ఇవాల్యుయేషన్ చేస్తే అప్పుడు ఉన్న నా పీరియడ్ థర్టీ ఇయర్ పీరియడ్స్ నేను నేను ఒకసారి ఇంట్రోస్పెక్షన్ చేస్తే నా కెరియర్ కి రెండు భాగాల్లో డివైడ్ చేయవచ్చు. ఒకటి అంటే before I started working in Guntur and Vijayawada, ఒక ఒక జర్నీ నా కెరియర్ కి, అంటే నైన్టీ ఫోర్ నుంచి టూ థౌజండ్ వరకు. And the second journey is post two thousand four, Guntur విజయవాడలో ఫోర్ ఇయర్స్ చేసిన తర్వాత, then two thousand four తర్వాత నా జర్నీ, నా కెరియర్. ఈ two thousand to two thousand four నేను ఆ ఫోర్ ఇయర్ ఇప్పుడు నా గుంటూరు విజయవాడలో పని చేశాను. అదే నా లైఫ్లో, నా ప్రొఫెషనల్ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషనల్ పీరియడ్. నేను ప్రతి ఫ్రెండ్స్కి అది చెప్తూ ఉంటాము, జూనియర్స్కి చెప్తూ ఉంటాము, లైఫ్లో ప్రొఫెషనల్ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి, లైఫ్లో కష్టపని చేసిన మనస్తత్వం, యాంటిసిపేషన్, ప్రాంప్ట్ యాక్షన్, అలాగా గుణాలు నేర్చుకోవాలి అంటే టూ త్రీ ఇయర్స్ వరకు గుంటూరు విజయవాడలో పని చేయాలి. ఇప్పుడు మీరు ఎవరితో నాకు తెలుసు, everybody else can say two thousand ముందు కూడా నువ్వు అక్కడ కూడా బాగా పని చేసావు, అక్కడ కూడా పని బాగా చేసావు, కర్నూలులో బాగా పని చేసావు, భోంగి భోంగిలో బాగా పని చేసావు, భద్రాచలం పని చేసావు. బట్ నాకు లోపల తెలుసు two thousand two thousand four వరకు కూడా నేను ఫుల్ ఫుల్ గా నేను ఫుల్ ఎఫిషియన్సీతో ఫుల్ ప్రొఫెషనలిజంతో పని చేయలేదు. బట్ ఏనాడు నేను విజయవాడ పోస్టింగ్ కంప్లీట్ చేసాం, అక్కడ నుంచి So it's all it's all my giving of.
మీకు మీకు ఆ ఇద్దరు మేయర్లతోటి కూడా ఇబ్బంది ఉన్నట్టుంది కదా అప్పుడు. మేయర్ చుక్కా యేసురత్నం గారు, ఇక్కడేమో బెజవాడ మేయర్తో కూడా కొంత లడాయి నడిచినట్టుంది కదా మీకు. అంటే ప్రొఫెషనల్గానే, ఏది పర్సనల్ లెవెల్ అని కాదు, ప్రొఫెషనల్గానే.
అంటే ఈ గుంటూరు విజయవాడ ఆ ప్లేస్ ఎట్లా ఉందంటే it pushes you to get best out of you. మన నుంచి బెస్ట్ తీసుకువస్తుంది. చాలా అక్కడ ఉన్న పీపుల్ అంతా hard working, sincere, enterprising, forward looking వాళ్ళు ఉంటారు. అంటే మనం వాళ్ళతో వాళ్ళతో కలిసి పని చేయాలి అంటే we also have to bring our level up. So కాబట్టి ఆ లెవెల్ అప్ వచ్చింది. And in fact I'm very indebted to these two cities, Guntur and Vijayawada, that it has played made me so professional గా good. And even career two point zero కూడా చేసినప్పుడు కూడా ఖచ్చితంగా నాకు ఆ హెల్ప్ వస్తుంది. ఇన్ఫాక్ట్ నా గ్రాటిట్యూడ్ గుంటూరు విజయవాడకి అంత హై లెవెల్లో ఉంది అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ లో డివైడ్ అయినప్పుడు, మన స్టేట్ డివైడ్ అయినప్పుడు ఫస్ట్ నాకు అలాట్మెంట్ తెలంగాణ కాడర్ ఇవ్వడం జరిగింది. నేనే జయేష్ రంజన్ గారితో, వికాస్ రాజ్ గారితో వాళ్ళిద్దరికీ ఏపీ కాడర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జయేష్ రంజన్ గారికి కానీ వికాస్ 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 గారికి నేను వాళ్ళతో మాట్లాడి తెలంగాణ నుంచి మ్యూచువల్ చేసుకొని నేను ఆంధ్రప్రదేశ్కి వచ్చాను. ఆ టైంలో చాలా మంది నా రిలేటివ్స్, ఢిల్లీలో ఉన్న మా రిలేటివ్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ నా డిసిజన్ కి క్వశ్చన్ చేశారు. నువ్వు నార్త్ ఇండియన్, నువ్వు ఢిల్లీ ఢిల్లీ వాళ్ళ చెందిన వాళ్ళు, హైదరాబాద్ లో హిందీ స్పీకింగ్ చాలా మంది ఉంటారు, నీ జాబ్ శాశ్వతంగా కాదు కదా, టూ థౌజండ్ థర్టీ వన్ లో ఎనీవే నువ్వు రిటైర్ అయిపోతావు, తర్వాత లైఫ్ హైదరాబాద్ లో బాగా ఉంటుంది, అందరు ఉంటారు, కాబట్టి నువ్వు ఎందుకు నువ్వు ఆ మ్యూచువల్ చేసుకొని ఎందుకు వెళ్తున్నావు? నేను అప్పుడు వాళ్ళకి అదే చెప్పాం, అంటే నాకే రెండో సమానం, నేను అంటే ఒక యూపీ నుంచి చెందిన వాళ్ళు, నాకు ఏపీ సేమ్ తెలంగాణ సేమ్, కానీ గుంటూరు విజయవాడ నుంచి నాకు గ్రాటిట్యూడ్ ఉంది, వాళ్ళు నాకు అంత హార్డ్ వర్కింగ్ అంత సిన్సియర్ గా తయారు చేశారు కాబట్టి నేను వాళ్ళకి I have to pay back my whatever నా రుణం వాళ్ళకి తీర్చాలి, గుంటూరు విజయవాడకి రుణ రుణం తీర్చాలి. It's my bad luck only. నేను అప్పుడు ఏపీలో నైన్టీ నైన్ టూ థౌజండ్ నైన్టీన్లో ట్వంటీ ఫోర్ వరకు పెద్ద క్యాపిటల్ డెవలప్మెంట్ జరగలేదు, ఇప్పుడు జరుగుతుంది. ఏ మన.
ఎస్, అదే.